ప్రజలకు ప్రభుత్వ సేవలను మరింత చేరువ చేసే లక్ష్యంతో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి ప్రచారం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని వినుకొండ ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అన్నారు. ఈ సందర్భంగా ఆయన వినుకొండ పట్టణం 11వ వార్డు రైలుపేట నందు నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి ప్రచారం కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, పారదర్శక పాలన ఆవశ్యకతపై ప్రజలకు వివరించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరికి సుపరిపాలన ఫలాలు అందాలనేదే మా ప్రభుత్వ సంకల్పమని, దీనిలో భాగంగానే ఈ ఇంటింటికి ప్రచారం చేపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి జరగండి. సైడ్కి ఉండండి అన్న, సైడ్కి జరగండి కొంచెం.
రోడ్లకే వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, ప్రజల్లో అల్లాడిపోతున్నారు.
సైడ్కి ఉన్నారు.
అక్క చెల్లెల కంట కన్నీళ్లు.
రోజు ఎంత సంపాదిస్తావు?
రోజు 700.
700 సంపాదిస్తావు. ఎంతమంది పిల్లలు?
నాకు ఒక బాబు, ఒక అమ్మాయి.
ఏం చదువుతున్నారు వాళ్ళు?
ఒకటో తరగతి ఒక బాబు, రెండో తరగతి.
తల్లికి వందనం డబ్బులు ఎంతమందికి వచ్చినాయి?
వచ్చినాయి సార్. ఇద్దరికి వచ్చినాయి.
ఇద్దరు పిల్లలకి వచ్చినాయి.
ఇద్దరు పిల్లలకి వచ్చినాయి.
గత ప్రభుత్వంలో ఎంతమందికి వచ్చినాయి?
ఒకళ్ళ నుండి ఒకరికి ఇద్దరికి రాలేదు.
ఇప్పుడు ఇద్దరికి వచ్చినాయి.
ఇద్దరికి వచ్చినాయి.
గ్యాస్ తీసుకుంటున్నావా? ప్రభుత్వం సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తుంది కదా. చేతులు కట్టుకో, మామూలుగా చేతులు కట్టుకో. అబ్బాయి నీ పరిస్థితి ఏంటి?
కూలి పని.
రోజు ఎంత ఇస్తారు?
రోజుకి 500.
మార్కెట్ యార్డ్లోనా? ఓకే. ఎంతమంది పిల్లలు? ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు? చంద్రబాబు గారు పాలన వచ్చినాక 3000 పెన్షన్ 4000 చేశారు. మీ ఇళ్లలో అయింది కదా, మీ బజార్లు అందరూ చూస్తున్నారు కదా. అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. తల్లికి వందనం పథకం చిన్నపిల్లలకి ఇస్తున్నారు. మీకు మీ బజార్లు అందరికి వచ్చినాయా? చదువుకునే పిల్లలకి ఆగస్టు 15 నుండి ఉచిత బస్సు ప్రయాణం మహిళలందరికీ జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచిత బస్సు ప్రయాణం. అన్న క్యాంటీన్ 5 రూపాయలకి అన్నం పెడుతున్నారు.
వెళ్తున్నాం. భోజనం భోజనం బాగుంది.
ఎప్పుడన్నా వెళ్తున్నారా? బాగుందా భోజనం? అన్న క్యాంటీన్ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది. 5 రూపాయలు ఉంటే కడుపు, 5 రూపాయలు ఉంటే కడుపు.
Good good. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? ఇబ్బంది. 4000. అంత హ్యాపీనా? సలాం లేకం.
అదొకటే తక్కువ దిగుల్లో ఉంటే.
అమ్మా బాగున్నారా?
వీళ్ళ సమస్య
వస్తున్నా.
ఎలక్ట్రికల్ పోల్స్ లేవు సార్.
ఏంటంటే ఊరికి ఏడి అని ఉంటుంది కానీ ఏ మండలం ఏ ఈజీ కనుక పని చేయకపోతే ఊరుకోను. ముందు ఎస్టిమేషన్ వేసి మా ఆఫీస్కి ఒక కాపీ రావాలా, ఒక కాపీ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి ఇది యాడ్ చేసి అది మున్సిపల్ చైర్మన్ గారికి ఇచ్చాయి. అర్థమైందా? చైర్పర్సన్ గారికి ఇచ్చాయి. షకీల గారు ఉంటారు. టౌన్లో ఏది వచ్చినా సరే తీసుకెళ్ళి అక్కడ ఇచ్చాయి. ఆ ప్రాసెస్ పెడతారు.
వీళ్ళు ఎప్పటి నుంచి
ఏం చదువుతున్నా? బాగా చదివించు అమ్మాయిని, బాగా చదివించు. అప్పటిదాకా ఇంటి దగ్గర ఉండి ఓకే అండి. ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
కొంచెం వెనక్కి జరగండి. సైడ్కి ఉండండి అన్న, సైడ్కి జరగండి కొంచెం.
వార్డులకే వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ప్రతి ప్రజల్లో అల్లాడిపోతున్నారు.
సైడ్కి ఉన్నారు.
అక్క చెల్లెల కంట కన్నీళ్లు.
రోజు ఎంత సంపాదిస్తావు?
రోజు 700.
700 సంపాదిస్తావు. ఎంతమంది పిల్లలు?
నాకు ఒక బాబు, ఒక అమ్మాయి.
ఏం చదువుతున్నారు వాళ్ళు?
ఒకటో తరగతి ఒక బాబు, రెండో తరగతి.
తల్లికి వందన డబ్బులు ఎంతమందికి వచ్చినాయి?
వచ్చినాయి సార్. ఇద్దరికి వచ్చినాయి.
ఇద్దరు పిల్లలకి వచ్చినాయి.
ఇద్దరు పిల్లలకి వచ్చినాయి.
గత ప్రభుత్వాలు ఎంతమందికి వచ్చినాయి?
ఒకళ్ళ నుండి ఒకరికి ఇద్దరికి రాలేదు.
ఇప్పుడు ఇద్దరికి వచ్చినాయి.
ఇద్దరికి వచ్చినాయి.
గ్యాస్ తీసుకుంటున్నావా? ప్రభుత్వం సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తుంది కదా. చేతులు కట్టుకో, మామూలుగా చేతులు కట్టుకో.
బాగాలేకపోతే
అబ్బాయి నీ పరిస్థితి ఏంటి?
కూలి పని.
రోజు ఎంత ఇస్తారు?
రోజుకి 500 600.
మార్కెట్ యార్డ్లోనా? ఓకే. ఎంతమంది పిల్లలు? ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు? చంద్రబాబు గారు పాలన వచ్చినాక 3000 పెన్షన్ 4000 చేశారు. మీ ఇళ్లలో అయింది కదా, మీ బజార్లు అందరూ చూస్తున్నారు కదా. అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. తల్లికి వందనం పథకం చిన్నపిల్లలకి ఇస్తున్నారు. మీకు మీ బజార్లు అందరికీ వచ్చినాయా? చదువుకునే పిల్లలకి ఆగస్టు 15 నుండి ఉచిత బస్సు ప్రయాణం. మహిళలందరికీ జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచిత బస్సు ప్రయాణం. అన్న క్యాంటీన్ 5 రూపాయలకి అన్నం పెడుతున్నారు.
వెళ్తున్నాం. భోజనం భోజనం బాగుంది.
ఎప్పుడన్నా వెళ్తున్నారా? బాగుందా భోజనం? అన్న క్యాంటీన్ ఎలా ఉంది?
బాగుంది బాగుంది. 5 రూపాయలు ఉంటే కట్టు, 5 రూపాయలు ఉంటే కట్టు.
Good good. ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా? ఇబ్బంది. 4000. ఇంత హ్యాపీనా? సలాం లేకం.
అదొకటే తక్కువ దిగుల్లో ఉంటే.
అమ్మా బాగున్నారా?
వీళ్ళ సమస్య
వస్తున్నా.
ఎలక్ట్రికల్ పోల్స్ లేవు సార్.
ఏంటంటే ఊరికి ఏడి అని ఉంటుంది కానీ ఏ మండలం ఏ ఈజీ కనుక పని చేయకపోతే ఊరుకోను. ముందు ఎస్టిమేషన్ వేసి మా ఆఫీస్కి ఒక కాపీ రావాలా, ఒక కాపీ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి ఇది యాడ్ చేసి అది మున్సిపల్ చైర్మన్ గారికి ఇచ్చాయి, అర్థమైందా? చైర్పర్సన్ గారికి ఇచ్చాయి. షకీల గారు ఉంటారు. టౌన్లో ఏది వచ్చినా సరే తీసుకెళ్ళి అక్కడ ఇచ్చాయి, ఆ ప్రాసెస్ పెడతారు.
వీళ్ళు ఎప్పటి నుంచి
ఏం చదువుతున్నా? బాగా చదివించు అమ్మాయిని, బాగా చదివించు. అప్పటిదాకా ఇంటి దగ్గర ఉండి. ఓకే అండి. ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
BHARATHA VANITHA TV.